మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ, నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ, నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. మెడలోన నాగు తిరిగే విధాన ఈ భూమి చక్రం తిరిగేను జ్ఞాన. మెడలోన నాగు తిరిగే విధాన ఈ భూమి చక్రం తిరిగేను జ్ఞాన. నీ చూపులోన ప్రతి అణువు నిలిచే నిదాన. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ, నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. సురలోక గంగా నీ జడను పాగా హిమరాజు బాల నీ ఓమ బాగా. ఓ ప్రేమలింగ సదా మమురా బ్రోవంగా. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ, నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. పాలింపరావా ప్రార్థింతు దేవా, పాలాక్ష నీవే జూపు సరిత్రోవా. ఓ మహాదేవా దయామయా దీవించరా. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ. నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. రగిలేను నాలో కలతలి వేళ, రావా దయతో కాపాడవేళ. నీ వాడవాసు పదే పదే వేడేను చాలా. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ. నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. మృగ చర్మధారి నమో నమో నిగమ విహారీ. నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. నామదిని కోరి కొలిచేనురా శంభో పురారి. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. నలమల కొండల్లో తెల్ల తెల్లని గుళ్ళో మల్లేశుడంటనోయమ్మా. నలమాల కొండల్లో తెల్ల తెల్లని గుళ్ళో మల్లేశుడంటనోయమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. గంగాధరుడే ఓయమ్మ లోలా, గౌరీ లోలుడే మాయమ్మ లోలా. గంగాధరుడే ఓయమ్మ లోలా, గౌరీ లోలుడే మాయమ్మ లోలా. నీట ముంచిన వాడే పాల ముంచిన వాడే, నమ్ముకున్న వాళ్ళని వమ్ము చేయడమ్మ శ్రీశైల మల్లన్న దేవుడే. నమ్ముకున్న వాళ్ళని వమ్ము చేయడమ్మ శ్రీశైల మల్లన్న దేవుడే. జాలి గల్లోడు వాడే, జంగమ దేవుడు వాడే, కొలిచిన వారికి కొంగు బంగారము ఇచ్చింది ఆ శంకరుడే. బంగారు దేవుడమ్మా మల్లన్న భ్రమరాంబలోలుడమ్మా. బంగారు దేవుడమ్మా మల్లన్న భ్రమరాంబలోలుడమ్మా. భక్తులందరికీ అండదండగా నిలిచిన భక్తవ శంకరుడమ్మా. భక్తులందరికీ అండగా నిలిచిన భక్తవ శంకరుడమ్మా.
శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. గంగాధరుడే ఓయమ్మలాలో గౌరీలోలుడే మాయమ్మలాలా. శివ శివ అంటే చాలు చింతలు ఎన్ని ఉన్నా తొలగేనంట. శివ శివ అంటే చాలు చింతలు ఎన్ని ఉన్నా తొలగేనంట. ఆ శివుని మంత్రము పలికిన చాలు సిరులే కలుగునంట. ఆ శివుని మంత్రము పలికిన చాలు సిరులే కలుగునంట. హరహర శంభో అన్నా ఏ ఆపదలు రావంట. హరహర శంభో అన్నా ఏ ఆపదలు రావంట. శివుని నమ్మిన వారికి ఏనాడు శివమే కలుగునంట. శివుని నమ్మిన వారికి ఏనాడు శివమే కలుగునంట. కైలాసవాసుడమ్మా మల్లన్న కరుణ కల్ల దేవుడమ్మా. కైలాసవాసుడమ్మా మల్లన్న కరుణ కల్ల దేవుడమ్మా. ముల్లోకాలు ఏలగా వచ్చిన ముక్కోటి శంకరుడమ్మా. ముల్లోకాలు ఏలగా వచ్చిన ముక్కోటి శంకరుడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. గంగాధరుడే ఓయమ్మలాలో గౌరీలోలుడే మాయమ్మలాలా. గంగాధరుడే ఓయమ్మలాలో గౌరీలోలుడే మాయమ్మలాలా. మూడో కన్ను మూర్తి ఈ ముజ్జదాలను ఏలుతుండు. మూడో కన్ను మూర్తి ఈ ముజ్జిదాలను ఏలుతుండు. పంచభూతాలను పాలించేటి పరమాత్ముడమ్మా వాడు. పంచభూతాలను పాలించేటి పరమాత్ముడమ్మా వాడు. అష్టదిక్పాలకులను నేడు ఆడించే దేవుడంట. నవగ్రహాలను నడిపించేవాడు మాదేవ దేవుడంట. అష్టదిక్పాలకులను నేడు ఆడించు దేవుడంట. నవగ్రహాలను నడిపించేవాడు మాదేవ దేవుడంట. జంగమ్మ దేవుడు అమ్మా మల్లన్న జగతికి నాథుడమ్మా. జంగమ్మ దేవుడు అమ్మా మల్లన్న జగతికి నాథుడమ్మా. సృష్టి నిలిపే ఈ సృష్టి మీద కంటే శ్రేష్టమైన దేవుడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్ల దేవుడమ్మా.
నల్లమల కొండల్లో తెల్ల తెల్లని గుళ్ళో మల్లేసుడంట నోయమ్మ. నల్లమల కొండల్లో తెల్ల తెల్లని గుళ్ళో మల్లేసుడంట నోయమ్మ. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్లదేముడమ్మా. శ్రీశైలవాసుడమ్మా వాడు సిరిగల్లదేముడమ్మా. గంగాధరుడే ఓయమ్మలోలా గౌరీలోలుడే మాయమ్మలోలా. గంగాధరుడే ఓయమ్మలోలా గౌరీలోలుడే మాయమ్మలోలా. గంగాధరుడే ఓయమ్మలోలా గౌరీలోలుడే మాయమ్మ.